హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే గుడిమాలపల్లిలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకు ఆ మొత్తానికి అయితే ఎన్ని ఆవులు అయితే లోడ్ దిగినాయి మనకైతే. ఇక్కడ ఏంటంటే ఆ మొత్తానికి 8 ఆవులు కూడా వచ్చేసి మనకైతే ఈనడానికి అయితే ఉన్నాయి మనకైతే. ఆ ప్రజెంట్ అయితే ధరలు అయితే 65,000 నుంచి 85,000 వరకు అయితే. ఓకే, 65,000 నుంచి 85,000 వరకు అయితే ఉన్నాయి మనకైతే, చూసుకోవచ్చు. అండ్ పాలు ఇచ్చేటివి అయితే లేవు, ఆల్మోస్ట్ అయితే డెలివరీకి అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఒక్కొక్క డీటెయిల్స్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాము రండి. అండ్ HF ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి.
సరే సరే.
అన్న, మన తాన ఇప్పుడు 8 ఆవులు లోడ్ తినాయి కదా, మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
అవును,
65,000 నుంచి
65 నుంచి 85 దాకా ఉన్నాయి.
65,000 నుంచి 85 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్, మనకు చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఆ మొత్తానికి 4 విధాలు చెక్ చేసుకొని తీసుకపోవచ్చు. పాలిచ్చేవాళ్ళకి 2 పూటలు పాలు చెక్ చేసుకొని, పాలిచ్చేవాళ్ళు అయితే లేవు అనమాట. మొత్తానికి అయితే చూడాలు ఉన్నాయి మనకైతే. అండ్ ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది 75 ఉన్నది.
75,000. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఎన్ని పాలతో ఉంది ఇది?
4 వందలు ఉన్నది.
4 వందలతో అయితే ఉందట మనకైతే. 75,000 అంటారు ఫ్రెండ్స్ మనకైతే. చెప్పే రేట్ చెప్తున్నాము, మనకి ఫైనల్ రేట్ ఎంత వరకు వస్తానా?
ఫైనల్ రేట్ 70,000కు వస్తుంది.
ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అయితే 70,000 అయితే వస్తాను మనకైతే. 4 వందలతో ఉంది.
4 వందలు.
HF క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకు చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఆ పాలు ఎంత వరకు చెప్పిరానా?
8 లీటర్లు, 8 నుంచి 10 దాకా.
8 లీటర్లు. 8 వరకు ఇస్తుందా
8 నుంచి 10 దాకా.
ఫ్రెండ్స్? 8 నుంచి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ యావ దగ్గర అయితే. ఇంకా అట్ర అయితే చేస్తాను మనకైతే. లోడింగ్లు వచ్చింది, కొంచెం నొప్పులతో ఉంటాయి. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులైతే, పండుకొని లేస్తాయి కాబట్టి. అండ్ ఇగో పొడిగి చూడండి, శనక చూడండి, ఇక పొడుగు నడాలు చూడండి, చూస్తున్నారు కదా మనకైతే. అండ్ ఇది ఫైనల్ రేట్ అయితే ఇగో చెప్పే రేట్ అయితే 75,000 చెప్తారు. ఫైనల్ రేట్ అయితే 70,000 అయితే ఇచ్చేసారంట ఫ్రెండ్స్, మనకి చూసుకోవచ్చు మనకైతే. ఇగో 8 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి మనకు పూటకు వచ్చేసి. అండ్ మీ మెయింటెనెన్స్ ఎట్లా మెయింటెనెన్స్ చేస్తే అట్లా తీసుకోవచ్చు. ఓకే, మన అడ్రస్ వచ్చేసి గుడిమాడిపల్లి, మండలం వచ్చేసి నందిగామ.
గుడిమాడిపల్లి, నందిగాం, రంగారెడ్డి, 10 కిలోమీటర్లు.
ఓకే, జిల్లా అయితే రంగారెడ్డి, షాద్నగర్ నుంచి ఒక 10 కిలోమీటర్లు అనుకో. ఓకే, చూసుకోవచ్చు. ఇక రెండవ దగ్గరికి అయితే వెళ్ళిపోనాండి మనం. అన్న రెండవ గురించి చెప్పండి అన్న, ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
ఇది 4 పనులే ఉన్నాయి.
4 పళ్ళు ఉంది. ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతానా ఫ్రెండ్స్?
రెండు అయితే ఇది
4 పళ్ళతో అయితే ఉందంట, ఇది రెండు అవుతానంట మనకైతే. HF HF రాచా ఫ్రెండ్స్, HF అంట మనకైతే చూసుకోవచ్చు మనకైతే.
హెచ్ఎఫే.
ఇది కూడా ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఆల్మోస్ట్ అయితే దీని అయితే మీరు పాలు అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు అంటే అన్నమాటలు అయితే కనుక్కుందాము. అండ్ పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పూటకి?
8 లీటర్లు.
పూటకి 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. 2 పూటలు వచ్చేసి మనకైతే అండ్ 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళనా ఫ్రెండ్స్, నైట్ లోడ్ దిగినాయి అంటే మబ్బులు లోడ్ దిగినాయి, ఇంకా కడగలేరు, ఇంకా నీళ్ళు దాపలేరు. ఇక డైరెక్ట్ వీడియో తీసేస్తున్నాను అనమాట మనకైతే. చూసుకోవచ్చు. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతే మీరు రావచ్చు. ఇక్కడ మనకైతే 65,000 నుంచి 85,000 మధ్యలో అయితే ధరలు అయితే ఉన్నాయి మనకైతే. ఇది మనకు పొడుగు చూడండి, కనుక చూడండి. ఏంటంటే ఇంకా చేస్తాను అనమాట, ఇంకా కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఈనానికి మనకైతే. అండ్ ఇది ముంగల చూడండి. దీనికి ధర ఏం చెప్తున్నావు?
75 చెప్తున్నాం, 70కి ఇస్తాం.
ఫైనల్ రేటు ఏమైనా తగ్గదా కిందికి?
ఇంకేం తగ్గదు
ఇట్లా 68 వరకు అట్లా దాదా ఫ్రెండ్స్?
కాదు.
ఫైనల్ రేట్ అయితే 70,000 అయితే ఇచ్చేస్తారంట మనకి. చూసుకోవచ్చు. ఇంకా అట్లా కాల్ చూడండి, 8 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఓకే అన్న, మూడవ గురించి చెప్పేసాను అన్న. ఇది ఎన్ని పాలు తోటి ఉంది?
అన్ని పళ్ళు వేసింది.
అన్ని పాలు వేసిందా? ఓకే, ఇది ఇప్పుడు ఇంత మూడో అవుతా.
మూడు
ఇది HF అయితే క్రాసా Friends?
HF.
HF అంటే మనకు చూసుకోవచ్చు. మనకైతే ఇది అన్ని పళ్ళు అయితే కడలు అయితే వేసేసింది అంటే ఆరు పళ్ళ మీద కడలు అయితే వేసేసింది అన్న మనకి యాభై అయితే చూసుకోవచ్చు. ఇది ప్రజెంట్ అయితే ఇది మనకైతే టైం ఉంది, కొంచెం చాలా టైం ఉంది మనకైతే. ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోండి. కొంచెం ముందుకు వెళ్ళానా, 10 రోజులు టైం పెట్టుకోండి. అండ్ మనకైతే ఇంకా అట్టర్ కాల్ చూడండి. అండ్ ఎంత పెట్టుకోవచ్చు పూట పాలు?
ఇది 7-8 ఇస్తుంది.
7 నుంచి 8 వరకు. ఫ్రెండ్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా పెరగవచ్చు. ఇంకా 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇదైతే ఇంకా అట్టర్ అయితే చేస్తానమాట. కొంచెం టైం ఉంది, ఇది అంతా నిండిపోవాలి మనకైతే. ఇది తన్నడి బిల్లు ఎలాంటి లేదు, మంచిగా నిదానం ఉంది. ఆవు కూడా చూసుకోవచ్చు అన్నా.
మంచిగా మెయింటైన్ చేస్తే 10 దాకిస్తుంది. మంచిగా మెయింటైన్ చేస్తే 10 దాకిస్తుంది.
మంచిగా మెయింటెనెన్స్ చేస్తే 10 దాకిస్తుంది. ఓకే, దీనికి ధర ఏం చెప్తున్నావు?
10 దాకి. 75.
Final rate
70.
70,000కు వస్తుంది. ఇంకా ఒక 1000 రూపాయలు తగ్గదా?
ఇక వచ్చినాక చూద్దాము.
ఫ్రెండ్స్ వచ్చినాక ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత అంతవరకు అయితే తగ్గుతుంది. మీరైతే రండి అండ్ వచ్చినాక మాట్లాడుకోండి మీరు. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న, ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 4 పనులు ఉన్నది.
ఫ్రెండ్స్ 4 పళ్ళతోటి అయితే ఉందన్న ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మనకి ఇది ఇప్పుడు బ్రీడా క్రాసా?
హెచ్ఎఫే.
HF అంటే ఫ్రెండ్ మనకి చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే అన్న అయితే ఆల్మోస్ట్ అయితే డెలివరీ కొన్ని ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ఈనానికి కొన్ని ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ఎన్ని రోజులు టైం పెట్టుకోవచ్చు ఈనానికే?
వారం రోజులు.
వారమా? ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఒక వారం లేదా ఒక 8 డేస్ 9 డేస్ అయితే పెట్టుకోండి. మనకైతే కొంచెం మనకి ఇంకా లెటర్ కావాలి ఉంది. ఎంతవరకు చెప్పారు పాలు?
పాలు 7-8.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 7-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, మనకు ఒకసారి ధర కూడా అడుగుదాము, మనకి ఎంతవరకు చెప్తారు అనేది చూసుకుందాం రండి. ఏం ధర చెప్తున్నావు?
75 చెప్తా. 4 ఒకటే రేటు ఉన్నాయి. ఇది
4 ఒకటే రేటు ఉన్నాయంట. 75,000 చెప్తున్నాను. ఫైనల్ రేట్ అయితే 70,000కి అయితే చేస్తాడు. అటు ఇటు ఒక 1000 2000 తగ్గుతుండొచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరైతే. అండ్ ఇగో శనకట్ కూడా బాగుంది మనకైతే. ఇది 7 నుంచి 8 వరకు ఇస్తుందా?
8 వరకు
7 నుంచి 8 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంటే మనకైతే. కొంచెం టైం ఉంది, ఒక 7 లేదా వారం 10 రోజుల టైం ఉంది.
సరిపోయింది.
అన్న ఐదవ గురించి చెప్పేసి అన్న, ఎన్ని పళ్ళతోటి ఉంది?
4 పనులు ఉన్నది.
4 పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే. HF అయితే ప్రాస HF అంట మనకి చూసుకోవచ్చు మనకైతే.
HF.
అండ్ ఒకసారి ఇంకా అటర్ కాల్ చూద్దాం. మొత్తం ఆల్మోస్ట్ అయితే మనకి ఇక్కడ ఈనానికి కొన్ని ఆవులే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఈ వారం అయితే ఈనానికి కొన్ని ఆవులే వచ్చినాయి మనకైతే చూసుకోవచ్చు. అండ్ కొంచెం ముందుకెళ్ళానా, ఇంకా అటర్ కాల్ చూడండి మనకైతే. ఇప్పుడు ఏంటంటానా మనకి దీని ఏదో పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు?
10 10
10 10. అవును, మనం చూసుకోవచ్చు. ఇది అంతా అట్టరు నిండిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇగో చూపిస్తారండి.
తరపు లేత తరపు
ఇప్పుడు ముందుకెళ్ళు, శనకట్ కూడా బాగుంది, చూస్తున్నారు కదా. ఓకే, మనకి ఏంటంటే ఏం ధర చెప్తున్నావు?
85 ఫైనల్ 80కి ఇస్తాం.
ఫైనల్ రేటు 80,000కి ఇచ్చేస్తావు. ఏం తగ్గదా మొత్తానికే?
తగ్గదు ఇక. లేత తరపు అది.
సరిపా ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతే రెండో తావు అంట మనకి చూసుకోవచ్చు.
రెండో అయితేనే ఫస్ట్ అయిపోయింది, సెకండ్.
అవి మనకైతే చూసుకోవచ్చు. ఈ సైజ్ కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు ఏంటంటే 85,000 చెప్తారు, 80,000కి అయితే ఇచ్చేస్తాను మనకైతే చూసుకోవచ్చు. ఇగో ఓకే, ఆరవ గురించి చెప్పండి అన్న.
కొమ్ములు గిమ్ములు తీసుకోమా. HF
HF ఎన్ని పళ్ళతోటి ఉంది?
4 వన్లు ఉన్నది ఇక.
4 పళ్ళతోటి ఉంది. చూసుకోవచ్చు, 4 పళ్ళతోటి అయితే ఉందంట మనకి. అయితే HF అంట మనకైతే బ్రీడ్ వచ్చేసి. అండ్ మనకైతే ఇగో పొరుగు చూపిస్తారండి.
ఓకే, ఇంకా లెటర్ క్వాలిటీ కూడా ఉంది మనకైతే. కొంచెం టైం ఉంది, ఒక 1 రోజు అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే చూసుకోవచ్చు మనకైతే. పాలు ఎంత వరకు తీసుకోవచ్చు అంట?
పాలు పూటకి 7-8.
8 నుంచి 8 వరకు. కొంచెం ముందుకెళ్ళు, కొంచెం ఇంకా అట్ర అయితే చేస్తున్నాం మనకైతే. కొంచెం టైం ఉంది. నిన్న మబ్బుల లోడింగ్లో వచ్చింది అట్లా అని చెప్పేసి కడగలేరు, నీళ్ళు దాపలేరు, డైరెక్ట్ మీకు చూపించేస్తున్నా అట్లా అని చెప్పేసి. ఇక్కడ మనకైతే 65,000 నుంచి 85,000 మధ్యలో అయితే ఉన్నాయి మనకైతే ధరలు అయితే చూసుకోవచ్చు. అండ్ చూపిస్తారా అండి, చూడండి అవి ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ మొత్తానికైతే 8 ఆవులు అయితే లోడ్ తినాయి మనకైతే. కొంచెం ముందుకెళ్ళనా అన్న? ఏడావు గురించి చెప్పేసానా?
ఇది HF.
HF friends, HF అంట మనకైతే. ఎన్ని పళ్ళ తోటి ఉంది బోడా అనమాట మనకైతే. ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది 4 పనులే ఉన్నది.
4 పళ్ళు, 6 పళ్ళా
6 పనులు ఉన్నది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. మనకు ప్రజెంట్ అయితే ఇది మనకు ఈనానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే.
ఫీవర్ హెచ్ఎఫ్.
అండ్ ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకొని ఈనానికి అయితే మనకైతే.
హెచ్ఎఫ్ నై హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ అంటే మనకైతే. అండ్ ఇంకా లెటర్ క్వాలిటీ కూడా మనకైతే. ఏంటంటే శనకట్ కూడా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ దీని అయితే పాలు మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చారా?
8.
పూటకైతే 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పాలు అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇది కొంచెం ఈనడానికి ఉంది, టైం ఉంది, ఒక 7 రోజులు అయితే టైం ఉంది మనకైతే. ధర కూడా అడుగుదాం ఎంత వరకు చెప్తున్నా అనేది. ఏం ధర చెప్తున్నా?
70,000 చెప్తున్నాం.
ఫైనల్ రేటు 65,000కి ఇచ్చేస్తావు.
65కి ఇస్తాం.
ఓకే, మంచిగా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. రెండో అయితే అనమాట మనకి ఇప్పుడు ఇంతే. ఓకే చూసుకోవచ్చు. అండ్ ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. లాస్ట్ షాప్ గురించి చెప్పేసా అన్న.
HF.
HF. Okay, ఎన్ని పళ్ళ తోటి ఉంది
6 పనులు ఉన్నది.
ఫ్రెండ్స్? 6 పళ్ళ తోటి అయితే ఉందండి మనకైతే. చూసుకోవచ్చు మనకైతే. ఇది అట్టర్ చూడండి. పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు? 10 10 ఏ ముంగలికి వెళ్ళు.
పూటకు 10.
ఈ హైట్ కూడా బాగుంది, బ్రీడ్ కూడా బాగుంది మనకైతే. శంకర్ కూడా బాగుంది, చూసుకోవచ్చు మనకైతే. దీనికి ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనేది. కొంచెం ముందుకెళ్ళినా పొడుగు కూడా చూపిద్దాము రైతులకి. చూసుకోవచ్చు. ఒక వారం రోజులు టైం ఉంది ఫ్రెండ్స్. ఇంకా అట్ర పొడుగు అయితే చాలా చేస్తుంది. ఇంకా ఇక పొడుగు కూడా శనక చూడండి బాగుంది. ఏంటంటే ఒకసారి అయితే ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనేది. ఏం ధర చెప్తున్నావు?
90 చెప్తున్నాం.
90 చెప్తున్నావు. ఫైనల్ రేటు 85,000కి ఇచ్చేస్తావు.
85కి ఇస్తాం.
ఓకే, 6 పళ్ళతో ఉంది. ఇప్పుడు ఇంత రెండో అవుతా.
రెండో ఈత.
ఓకే చూసుకోవచ్చు. ఏమన్నా ఇక్కడ వచ్చి చెక్ చేసుకోండి.